ఈ మధ్య కాలంలో రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో కోడి పందాలు కావచ్చు, పేకాట కావచ్చు, జూదం కావచ్చు, ఇంకా చాలా రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో చెలరేగిపోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటలేదంటూ కూడా మరి కొంతమంది ప్రజా సంఘ నేతలు కూడా మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో ములుగులో జరిగినటువంటి ఒక సంఘటన మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను కొద్దిగా గందరగోళానికి గురి చేస్తూ ఉంది. దానికి సంబంధించి చూద్దాం. ఇక ములుగు జిల్లాకు సంబంధించి కోడి పందాలు కేర్ ఆఫ్ ములుగు, కాంగ్రెస్ నేత అండతో జోరుగా పందాలు, ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు, 1000 మంది వరకు సభ్యులు, వారంలో 3 రోజుల ఆటలు, జూదగాళ్లను ప్రత్యేక వాహనంలో తరలింపు, ఛత్తీస్గఢ్ శివార్లో పోటీలు నిర్వహణ, రోజుకు 50 లక్షల వరకు బెట్టింగ్ అంటూ కూడా చూడొచ్చు. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసిరంట. వాట్సాప్ గ్రూప్లో సుమారు 1000 మంది సభ్యులు ఉన్నారంట. అంటే ఎవరైతే కోడి పందాల మీద ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళో, ఎవరైతే ఆటలో పాల్గొంటారో వాళ్ళందరినీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్లో మరి వాళ్ళందరినీ కూడా యాడ్ చేసి మరి వీళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకు పాస్ చేస్తున్నారంట. దానికి సంబంధించినటువంటి వాట్సాప్ చాటు మన దగ్గర మన YRTVలో అందుబాటులో ఉంది. ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. అది దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. తాళ్ళగూడెం కోడి పందాలు అంటూ కూడా ఏదైతే వాట్సాప్ గ్రూప్కు ఒక పేరు పెట్టిరో దానికి సంబంధించి ఒక చార్ట్ ఉంది. ఆ చార్టుకు సంబంధించి కూడా ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడొచ్చు. మొదటగా గాంధీ జయంతి వల్ల ఈరోజు పందాలు లేవు, ఎవరూ రాకండి, గ్రూప్లో ఉన్న వాళ్ళు అందరికీ తెలియపరచగలరు అంటూ కూడా చూడొచ్చు. వీళ్లకు అంటే చట్టపరమైనటువంటి అవగాహన లేకపోవచ్చు, కానీ దేశభక్తి అవుతుంది. గాంధీ జయంతి ఉండడం వల్ల ఈరోజు కోడి పందాలు ఉండవు అంటూ కూడా వాళ్ళు మెసేజ్ చేసిర్రు. వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఆటగాళ్ళకైతే ఇచ్చిర్రు. అదేవిధంగా మరొక రోజు మెసేజ్ పెట్టిర్రు, తాళ్ళగూడెంలో ఆదివారం పందాలు ఉన్నాయి, అందరు రాగలరు. ఆదివారం తాళ్ళగూడెంలో పందాలు ఉన్నాయి, అందరు రాండి అంటూ కూడా ఆ 1000 మందికి అయితే ఇన్ఫర్మేషన్ పాస్ చేసిర్రు. ఆ తర్వాత వన్ సైడ్ 6 జోడీలు ఉన్నాయి, ఎవరైనా ఉంటే చెప్పగలరు, పూర్తి రిపోర్టు సాయంత్రం 5 గంటల వరకు పెట్టడం జరుగుతుందంట. అంటే వీళ్ళు రిపోర్ట్స్ కూడా పెడతా ఉన్నారంట గ్రూప్లో. ఆ రిపోర్ట్ సంబంధించి ఏది సాయంత్రం 5 గంటల వరకు పెట్టడం జరుగుతుంది అంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా రేపు 1 గంటకు 4 జోడీలు ఉన్నాయి, చాలా ఏరియాల నుంచి చాలా కోళ్ళు వస్తున్నాయి, అందరూ తప్పనిసరిగా రాగలరు అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే మరి వీళ్ళు పిన్ టు పిన్ను ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉన్నారు. ఆ గ్రూప్లో ఉన్నటువంటి 1000 మందికి పిన్ టు పిన్ ఏ టైంలో ఏం జరగబోతూ ఉంది, ఎక్కడ కోళ్ళు పందాలు నిర్వహిస్తాం, ఎంతమంది వస్తూ ఉన్నారు, ఎంతమంది కోళ్ళు పందాల్లో మరి పాల్గొంటాయి అంటే కూడా ఇన్ఫర్మేషన్ పూర్తి మొత్తంలో కూడా అందులో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సమాచారం చేరవేస్తూ ఉన్నారు. ఇంత ఓపెన్గా, ఇంత పబ్లిక్గా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో 1000 మందిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా ప్రేరేపిస్తూ వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ములుగు జిల్లాలో కావచ్చు, పోలీస్ వ్యవస్థ అనేది ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించాలి. ఇంత దారుణంగా, ఇంత ఓపెన్గా అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఇంత పబ్లిక్ డొమైన్లో పెడతా ఉంటే మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? రోజుకు సుమారు 50 లక్షలకు పైగా అక్కడ గేమ్ ఆడుతూ ఉన్నారట. ఏది? కోడి పందాలు. అంత ఓపెన్గా సరిహద్దు ప్రాంతాల్లో అంత ఓపెన్గా ఆడుతూ ఉంటే మరి అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కావచ్చు, ఇటు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అటు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, ఇతర రాష్ట్రాలు ఏవైనా కూడా ఇంత ఓపెన్గా చేస్తూ ఉంటే ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆటగాళ్ళనట ఇతర రాష్ట్రాలకు ప్రత్యేక వాహనాలు పెట్టించి తీసుకుపోతూ ఉన్నారంట. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకటి చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఒక నిరుద్యోగి పోయి నిరసన తెలియజేద్దామంటే ఆయన అరెస్ట్ చేస్తారు. వాళ్ళకి ఏది ఈ మన సైబర్ క్రైమ్ కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ నుంచి వాళ్ళ ఆ విభాగాల నుంచి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతుంది, వాళ్ళని ఇంట్లోకి ఇంట్లోనే హౌస్ అరెస్టులు చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ఏదైనా వార్త చదివితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతుంది, వాళ్ళ మీద సైబర్ పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదు చేస్తూ ఉంటారు. ఇక ఇంకెవరన్నా ఏమైనా మాట్లాడుకుంటే అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అవుతూ ఉంటాయి, అందరూ కూడా అరెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇంత ఓపెన్గా 1000 మందితో ఉన్నటువంటి గ్రూప్లో ఇంత ఓపెన్గా మెసేజ్ చేస్తూ ఉంటే ఇంటెలిజెన్స్ విభాగం ఏడవైంది, IT విభాగం ఏడవైంది, ఇంకున్నటువంటి పోలీస్ విభాగాలన్నీ ఏడవైనాయి, ఎందుకు నిఘా పెట్టలేకపోతున్నాయి? ఇది ఒక్కటేనా? ఒక ఈ కోళ్ళ పందాలు ఒక్కటేనా? ఇంకేం జరుగుతున్నాయో, ఇంకా దొంగల మూటాలు ఎన్ని రకాలుగా అంటే రెచ్చిపోతూ ఉన్నారు, వాళ్ళందరి పరిస్థితి ఏంది, వాళ్ళందరూ ఏం చేస్తున్నారని ఏడ తెలవాలి. ఇంత ఓపెన్గా 1000 మందితో ఉంటున్నటువంటి సమూహంలో వీళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా కూడా పాస్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ విభాగాలన్నీ ఏం చేస్తున్నాయి అర్థం కానటువంటి పరిస్థితి. ఇక దీనికి సంబంధించి మరి దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా, వీళ్ళని ఎవరు ప్రోత్సహిస్తూ ఉన్నారు, వీళ్ళకి ఎవరు అండదండాలు ఉన్నాయి, మరి అక్కడ ఉన్నటువంటి ములుగు పోలీసులు ఏం చేస్తున్నారు అనే అంశాల గురించి కూడా సరి చూద్దాం. ములుగు జిల్లా కోడి పందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. స్థానికంగా చెందిన కొంతమంది అధికారిక పార్టీ నేతల అండదండలతో 3 కోళ్ళు 6 కత్తలు అన్న చెందగా దందా జోరుగా సాగుతుందన్న చర్చ నడుస్తుంది. ఇక స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీకి చెందినటువంటి నాయకుల సపోర్ట్ లేకుంటే ఇవన్నీ చేయడం అనేది ఇంపాసిబుల్. ఇది ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఎందుకంటే ఒకవేళ నిజంగానే అక్కడ చెడు పనులు జరిగితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఖచ్చితంగా ప్రభుత్వపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా చేసేటువంటి అవకాశాలు, వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాస్తవంగా వాళ్ళని కూడా తప్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా వరకు కూడా మరి అధికార పార్టీకి చెందినటువంటి నేతల కనుసైనలోనే వీళ్ళంతా కూడా పనిచేస్తూ ఉంటారు. సో అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారిక పార్టీకి చెందినటువంటి నేతల ప్రోద్బలం ఉన్నది, వాళ్ళ సపోర్ట్ ఉన్నది అనేది కూడా మరి అక్కడ ఒక వినికిడి అయితే వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించి మరి రాష్ట్రంలో ఈ బెట్టింగ్పై నిషేధం ఉండడంతో ఇక్కడ నుంచి వందలాది మంది బెట్టింగ్ రాయులను పక్క రాష్ట్రానికి తరలించి మరి ఆడిస్తున్నారన్న ప్రచారం జోరుగా నడుస్తుంది.
అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆటగాళ్ళందరినీ వేరే రాష్ట్రానికి ప్రత్యేక వాహనాలు పెట్టి తరలిస్తున్నారట. మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఆడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళంతా సైలెంట్గా ఉంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల అంటే వాళ్ళ ప్రోద్బలమో లేకపోతే సపోర్టో లేకపోతే ఇంకా వాళ్ళ మీద ఉన్నటువంటి ఒత్తిడో ఇంకేమన్నా అనుకోవచ్చు కదా. అంటే చర్యలు లేవంటే అర్థమవుతుంది ఎవరు సపోర్ట్ ఉన్నది అనేది. అదేవిధంగా దీనికోసం ఏకంగా ఓ ముఠానే ఉందని సమాచారం. స్థానిక కాంగ్రెస్ నేతలు కొంతమందిని చేర్చుకొని బెట్టింగ్ రాయులను ఆకర్షిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికోసం ఓ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి 1000 మందిని యాడ్ చేసి దీంట్లో కోడి పందాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ పెడతా ఉన్నారు. ములుగు జిల్లాకు చెందిన ఓ కీలక వ్యక్తి ఛత్తీస్గఢ్లోని కొందరితో ఒప్పందం కుదుర్చుకొని బెట్టింగ్ రాయులను అక్కడికి తరలిస్తున్నట్లు సమాచారం. ఇతను ములుగు, భద్రాచలం, ఇల్లందు, సత్తుపల్లి, వరంగల్ ప్రాంతాలతో పాటు ఆంధ్రాకు సంబంధించిన జూదగాళ్లను ఒక ముఠాగా ఏర్పాటు చేశారు. ముఠా నాయకులు వారానికి 3 రోజులు, ముఖ్యంగా ఆదివారం, బుధవారం, శుక్రవారం రోజున భారీ ఎత్తున పందాలు నిర్వహిస్తూ లక్షలు గడిస్తున్నారు. ఏదైతే భద్రాచలం కావచ్చు, ఇల్లందు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, ములుగు కావచ్చు, ఆంధ్రాకు సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కూడా ఒక నాయకుడు ఉంటాడట ఈ ముఠాకు. ఆ ముఠా నాయకుడు వారంలో 3 సార్లు ఈ జూదంలో పాల్గొని, ఈ కోడిపందాల్లో పాల్గొని సుమారు లక్షలు గడిస్తున్నట్టు కూడా సమాచారం అంతా ఉంది. అలాగే మరి ఈ కోడిపందాల వెనుక రాజకీయ నాయకులు అండదండ ఉండడంతో పోలీసులు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదనే విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. ఈ ఆటలు ఆడే వాళ్ళలో ఎక్కువ మంది కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారని సమాచారం. రోజుల తరబడి కష్టపడి సంపాదించిన డబ్బును ఒక్క రోజులో పోగొట్టుకొని వస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరు ఆడే అంత ప్లేయర్స్ ఎవరు? ఈ గేమ్లో పాల్గొనేటువంటి ప్లేయర్స్ అంత ఎవరు? రోజు కూలీ చేసుకునేటువంటి పేదలు. ఆ పేదలను మరి వాళ్ళందరినీ కూడా ఆకర్షించి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళందరినీ కూడా తరలించి వాళ్ళందరితో కూడా ఆటలు ఆడిపిస్తూ ఉన్నారు, డబ్బులు కూడా పెట్టిస్తూ ఉన్నారు. ఆ బెట్టింగ్లో పెట్టించినప్పుడు వాళ్ళు అంటే నష్టపోయినప్పుడు వాళ్ళు ఒకవేళ ఓడిపోతే నష్టపోతారు, నష్టపోయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా రోడ్ల మీద పడేటువంటి పరిస్థితులు నెలకొంటాయి. సో వీళ్ళు ఒకవేళ వెళ్ళి చట్టపరమైనటువంటి హక్కులను వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామన్నా భయం. ఎందుకంటే దాని వెనకాల ఉన్నటువంటి బడా నేతలు కావచ్చు, అధికార పార్టీకి చెందినటువంటి నేతలు కావచ్చు, దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వీళ్ళు ముందుకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొంటాయి ఖచ్చితంగా. సో వీళ్ళంతా రోడ్ల మీద పడుతూ ఉన్నారు, పేదలంతా కూడా రోడ్ల మీద పడుతూ ఉన్నారు. ఎండ్ ఆఫ్ the time బలయ్యేది ఎవడు? మళ్ళీ పేదోడే. ఎండ్ ఆఫ్ the time ఉన్నోడు ఉన్నోడు అంతా మంచిగానే ఉంటారు, బలయ్యేది మాత్రం పేదోళ్ళే. ఇటు మద్యానికి బానిసలయ్యేది పేదోళ్ళే ఉంటారు, ఇటు ఇది ఈ జూదాలకు బానిస అయ్యేది కూడా పేదోడే ఉంటాడు. ఇక వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితి అక్కడ నెలకొంది. అదేవిధంగా కండ్ల ముందే చాలా కుటుంబాలు ఆగమవుతున్నా ఈ కోడి పందాల వెనుక ఉన్న బడా నేతలకు భయపడి ఎవరు నోరు మెదపడం లేదని అంటున్నారు. ఇప్పటికైనా పోలీసులు చొరవ తీసుకొని అడ్డదారిలో జరుగుతున్న ఈ కోడి పందాలు అడ్డుకోవాలని కోరుతా ఉన్నారు. ఇక బడా నేతలు వాళ్ళకు సపోర్ట్ ఉన్నది కాబట్టి వాళ్ళకు ప్రోద్బలం ఉన్నదో లేకపోతే వాళ్ళకు ఒత్తిడి ఉన్నదో ఏది ఉన్నదో మొత్తానికి దాని వెనుక బడా నేతలు ఉన్నారు కాబట్టి ఎవరు కూడా మరి డేర్ చేసి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎవరు కూడా బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు. అట్లనే ఆ పందాలకు బలై వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి మరి రోడ్ల మీద వాళ్ళ బతుకులు పడి ఆగమైపోతున్నారు తప్ప వేరేం లేదు. ఇప్పటికైనా పోలీస్ శాఖ ప్రభుత్వానికి తొత్తుగా పనిచేయకుండా, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తొత్తుగా పనిచేయకుండా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముఠా నాయకులకు తొత్తులుగా పనిచేయకుండా సీరియస్గా పనిచేసి మరి వీళ్ళందరినీ కూడా విముక్తులను చేయాలి. ఎందుకంటే వీళ్ళందరూ బానిసల్లాగా ఉంటారు. ఆ జూదాలకు బానిసలయ్యి వాళ్ళు ఎంత పెడతారో ఏమో అది తెలియదు, అదొక మైకంలా అదొక పోతారు. ఆ మైకంలోకి పోయి ఆటని ఆడుతూనే ఉంటారు. వాళ్ళు ఎంత లాస్ వచ్చినా కూడా పట్టించుకోరు. వాళ్ళకు ఉన్నటువంటి భూములు అమ్ముతారు, వాళ్ళకు ఉన్నటువంటి జాగాలు అమ్ముతారు, వాళ్ళకు ఉన్నటువంటి వాహనాలు అమ్ముతారు, వాళ్ళకు ఉన్నటువంటి ఇక ఆస్తులన్నీ అమ్ముకొని అయినా అలా డబ్బులు పెడుతూనే ఉంటారు, ఓడిపోతూనే ఉంటారు. అదొక మైకం, అదొక ఇక కొత్త లోకం అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళందరినీ కూడా విముక్తులు చేయాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరెవరు దీన్ని ఎన్నుకున్నారు, దీని వెనుక ఎవరెవరి ప్రోద్బలం ఉన్నది అని ఎవరెవరు ఉన్నారో ఆ షార్ట్అవుట్ చేసి వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని ఇవన్నీ కూడా కట్టడి చేసి మరి అక్కడ ఉన్నటువంటి ములుగు జిల్లాకు సంబంధించి ఒక కీలక మంత్రి ఉన్నారు. ఆ మంత్రికి కూడా మచ్చ రాకుండా, ఆమెకు ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ముందు ముందు ముందుకెళ్ళాలి. ఇట్లాంటివి చేస్తే రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యంగా ములుగు జిల్లాలో చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందు ముందు ఇట్లాంటివి జరగకుండా వీటిని వెంటనే కట్టడి చేసి వీటన్నిటి వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించి మరి చర్యలు తీసుకోవాలంటూ కూడా చాలామంది కోరుతూ ఉన్నారు.